ఒకరోజు అక్బర్ మహారాజు రాజసభలో ఆనందంగా కూర్చున్నాడు. ఆ సమయానికే కొంతమంది సైనికులు భయపడుతూ పరిగెత్తుకుంటూ వచ్చారు. మహారాజా, రాజభవనంలోని విలువైన బంగారు గొలుసు కనిపించడం లేదు అని చెప్పారు. అక్బర్ గంభీరంగా తన గడ్డం నిమురుతూ, ఇది చాలా బాధాకరమైన విషయం. దొంగ ఎవరో తెలిసి తీరాలి అన్నాడు. అప్పుడే చిరునవ్వుతో బీర్బల్ ముందుకు వచ్చి, మహారాజా, కాస్త అనుమతి ఇస్తే నేను చిన్న పరీక్ష చేస్తాను అన్నాడు. అక్బర్ నవ్వుతూ, బీర్బల్, నీ తెలివిపై నాకు పూర్తిగా నమ్మకముంది, మొదలుపెట్టు అన్నాడు. బీర్బల్ అందరికీ చిన్న చిన్న కర్రలిచ్చి, ఈ కర్రలను ఈ రాత్రి మీ దగ్గరే పెట్టుకోండి. దొంగ చేతిలో ఉన్న కర్ర రాత్రికి ఒక అంగుళం పెరుగుతుంది అని చెప్పాడు. ఇది విని సభలో అందరూ ఆశ్చర్యంగా ఒకరినొకరు చూశారు. ఆ రాత్రి చాలామందికి నిద్రపట్టలేదు. ముఖ్యంగా దొంగకు భయం ఎక్కువైంది. అయ్యో, నా కర్ర పెరిగితే నేను పట్టుబడిపోతాను అని అనుకుని భయంతో తన కర్రను కొంచెం కత్తిరించాడు. ఉదయం సభలో అందరూ తమ కర్రలతో నిలబడ్డారు. బీర్బల్ ఒక్కొక్కరి కర్రను జాగ్రత్తగా చూశాడు. అప్పుడే చిరునవ్వుతో, మహారాజా, ఎవరి కర్ర చిన్నదిగా ఉందో చూసేయండి అన్నాడు. అందరి చూపులు ఒక్కసారిగా ఒక వ్యక్తిపై పడ్డాయి. అతని చేతిలో ఉన్న కర్ర మిగతా వాటికన్నా చిన్నది. అతడు వెంటనే తలవంచి, క్షమించండి మహారాజా, భయంతో కర్ర కట్చేశాను. దొంగతనం చేసింది నేనే అని ఒప్పుకున్నాడు. అక్బర్ మహారాజు గట్టిగా నవ్వుతూ, బీర్బల్, నీ తెలివితేటలు నిజంగా అద్భుతం. నువ్వున్నంతకాలం న్యాయం తప్పదు అన్నాడు. బీర్బల్ వినయంగా నమస్కరిస్తూ, మహారాజా, నిజం ఎంత దాగినా తెలివి ముందు నిలబడలదు అన్నాడు. అలా ఆ రోజు రాజసభలో మరోసారి బీర్బల్ తెలివికి అందరూ చప్పట్లు కొట్టారు. తెలివి ఉంటే నిజం తప్పకుండా బయటపడుతుంది.